రైతు సోదరులకు నమస్కారము. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ముందుగా ఈరోజు ములకలచెరువు టమాటా మరి దిగుమతి గురించి మరియు రేట్స్ గురించి తెలుసుకుందాం. ములకలచెరువు దిగుమతి చూసుకుంటే నిన్న పైన కొంచెం బేగా బాగా వచ్చింది. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ లెవెల్ బాక్సు ఇరవై నాలుగు కేజీలు, ఇరవై ఐదు కేజీలు వస్తుంది బాక్సు. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే నిన్నైతే మూడు వందల రూపాయలు పోయింది. ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఇప్పటికైతే మూడు వందల రూపాయలు వేశారు, త్రీ హండ్రెడ్ రూపీస్ వేశారు. అలాగే ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఆక్షన్ పూర్తయిన తర్వాత మీకు మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ టమాటా రేట్లు అనేది ఇవా భారీగా పెరగట్లేదు, భారీగా తగ్గట్లేదు. ఒక నాలుగైదు రోజుల నుంచి సేమ్ అప్ అండ్ డౌన్లో పోతుంది, సేమ్ రేట్లో పోతున్నాయి. ఈ మొదటి టమాటాలో షాప్లో చూసుకుంటే ఫోర్ ట్వంటీ వేశారు. ములకలచెరువులో చూస్తే ఇప్పటికైతే మూడు వందల రూపాయలు వేశారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల దాకా వేశారు. అలాగే వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.